దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. మంచు విడిపోవునట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగునట్లుగా నీ పాపమును తుడిచివేసి ఉన్నాను. దేవుని యొక్క వాక్యము ఈరోజు మీకు తెలియజేయబడుతుంది. దేవుని యందు భయము భక్తి కలిగి మీ పాపములు మీరు ఒప్పుకున్నట్లయితే ఆయన మీతో మాట్లాడే మాట, మంచు విడిపోనట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలుగునట్లుగా నీ పాపములు తుడిచివేసి ఉన్నాను అని చెప్పేసి అని అంటూ ఉన్నాడు. ఆ రీతిగా అన్న దేవుడు నీ జీవితంలో ఎంత అద్భుతమైనటువంటి కార్యాన్ని జరిగిస్తున్నాడంటే, ఆది కాండము ముప్పయో అధ్యాయము ముప్పయో వచనము, నేను రాకమునుపు నీకుండినది కొంచెమే అయితే అది బహుగా అభివృద్ధి పొందెను. నేను పాదము పెట్టి చోటనెల్లా యెహోవా నిన్ను ఆశీర్వదించెను. దేవుని బిడ్డలారా, మనము ఎవరమైతే పాపములు ఒప్పుకుంటారో వారిని దేవుడు వర్ధిల్లజేస్తూ ఉంటాడు. యాకోబు దేవునికి భయపడినటువంటి కుమారుడిగా ఉంటూ ఉన్నాడు. అయితే అక్కడ దేవుని యొక్క కార్యం జరిగింది ఏంటిదంటే, ఈ యొక్క యాకోబు యొక్క మామ లాబానుతో యాకోబు మాట్లాడుతున్నటువంటి మాట ఇది. నేను రాకమునుపు నీకుండినది కొంచెమే అయితే అది బహుగా అభివృద్ధి పొందెను. నేను పాదము పెట్టిన చోటనే చోటెల్లా యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట కూడా అదే. నీవు నీ పాపములు ఒప్పుకున్నట్లయితే నీ పాపములని ఆయన మంచు విడిపోవునట్లుగా, నీ అతిక్రమములను మబ్బు తొలగునట్లుగా నీ పాపములు తుడిచివేస్తాను అంటూ ఉన్నాడు. అప్పుడు నీకు దేవుని యందు ఇంకా భయము భక్తి పెరుగుతుంది. దేవునికి నీవు దగ్గరగా ఉంటావు. దేవునికి నీకు అడ్డుగోడగా ఏది ఉండదు కనుక నువ్వు ఎటు వెళ్ళినా దేవుని యొక్క తోడు, దేవుని యొక్క కాపుదల నీ దగ్గర ఉంటుంది కనుక ఆయన ఆశీర్వాదము కూడా నీకు ఉంటుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఆ కుటుంబానికి, ఏ స్థలానికి వెళ్ళినా, ఏ జాబుకు వెళ్ళినా అక్కడ ఆశీర్వాదకరముగా ఆ యొక్క స్థలము కావచ్చు, గృహము కావచ్చు, వ్యక్తులు కావచ్చు మార్చుతూ ఉంటాడు దేవుడు. బిడ్డలారా, నిన్ను బట్టి ఇతరులని దేవుడు ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. ఇలా జరగాలంటే ముందుగా నీకు పాప క్షమాపణ జరగాలి. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది చూడండి. ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనములో దేవుడు వారిని ఆశీర్వదించెను.
ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుడి. ఏది కూడా మీ మీద ఎంత మాత్రము అధికారము చెయ్యదు దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే మీ పాపములు క్షమించబడతాయో అప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. మీరు ఫలించే రీతిగా, అభివృద్ధి ప- పడే రీతిగా, విస్తరింపజేసే రీతిగా, ఆ గర్భఫలము లేని వారికి గర్భఫలము నుంచి సంతానాభివృద్ధిని కలిగజేసే రీతిగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు దేవుని బిడ్డలారా. హోషేయ గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఐదో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఆ రీతిగా ఆశీర్వదించిన దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతని కుందును, తామర పుష్పం పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును, లెబానోను పర్వతము దాని వేళ్ళు తన్నునట్లు వారు తమ వేళ్ళు తన్నుదురు. అభివృద్ధిని, స్థిరత్వమును దేవుని బిడ్డలారా, అంత రీతి ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబానికి తోడుగా ఉండి మిమ్మల్ని అభివృద్ధిపరిచి స్థిరపరిచి నిలకడగా ఉండి ఇతరులకు మీ- మీరు వెళ్తున్నటువంటి ప్రతి చోటనెల్లా మీకున్నటువంటి దేవునికి ఉన్నటువంటి యొక్క దేవుడు మీరు వెళ్తున్నటువంటి ప్రతి చోట నెల్లను కూడా మిమ్మల్ని బట్టి వారిని కూడా దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. అంతగా అంత గొప్ప రీతిగా మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించి తృప్తినిచ్చి మీకు తోడైండునుగాక. ఆమేన్.